పాండవగల్లు గ్రామం పెద్ద చెరువు సాధన కమిటీ తరపున ఈరోజు ఇదే మన వెనక కనపడేదే పెద్ద చెరువు అనేటువంటిది. ఈ చెరువు చాలా సంవత్సరాల నుంచి అక్రమానికి గురైన సంగతి మండలంలో చాలా మందికి తెలిసిందే. ఇది కోర్టులో ఉన్నదన్న సంగతి అందరికీ తెలుసు. గతంలో ఉన్న పాలకులు ఎమ్మెల్యే గారు కానీ, మీనాక్షి నాయుడు గారు కానీ, సాయిప్రసాద్ రెడ్డి గారు కానీ చేస్తామని చెప్పి చేయలేదు. కాబట్టి మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మా గ్రామానికి వచ్చిన పార్థసారథి గారు ఈ చెరువును సాధించి పెడతాము, అదెంత పని, చిన్న పని అని చెప్పిపోయినాడు. ఇప్పటి వరకు చెరువు వంక చూడలేదు. కాబట్టి ఇప్పటికైనా దయతలిచి ఇప్పుడు సాగు చేయాల్సిన సమయం ఆసన్నమైనది కాబట్టి ఇప్పటికైనా ఈ చెరువును సాగు చేయకుండా ఆపుతారని కోరుకుంటూ మీ అందరినీ కోరుచున్నాము. అధికారులు అయితేనేమి, పాలకులైతేనేమి మా గ్రామ పెద్ద చెరువును కనుక నీళ్లు నిలువ ఉండే విధంగా చూస్తే భూగర్భ జలాలు పెరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా దయతలిచి మా గ్రామానికి పెద్ద చెరువుని నీళ్లు నిలువ ఉంచే దశగా తీసుకెళ్తారని ఆశిస్తున్నాం. నా పేరు వెంకటేశు, మాది పాండవగల్లు గ్రామం. నమస్కారం.